వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం స్నేహం. శీర్షిక మిత్రుడు. స్నేహమనే రంగును కలబోసి మనసనే కాగితంపై మిత్రుడనే చిత్రాన్ని హృదయంగా చిత్రిస్తుంటే, కపటమిత్రులనే ఉదకము ఊరి వర్ణము పలచబడి మనసనే పన్నాపై మిత్రుడనే చిత్రం కరిగిపోతూ, నమ్మకమనే నావను ఛిద్రం చేస్తూ నడిసంద్రంలో ఒంటరి అలగా వదిలేసిన నన్ను విడిపోకు మిత్రమా అంటూ ఆపలేక అనిమిషలా ఆవిరవుతున్న నిన్ను చూస్తూ నిలువునా చీలిపోతున్నాను. కనుమరుగవుతున్న నిన్ను చూసి కన్నీరైనా రాని నేను, కనికరమైనా లేని నువ్వు, నీ నిష్క్రమణమనే నిజం నిస్తేజ దృక్కులతో నా చిత్తము నిశిలా నివిరవుతూ మనసు గదిని ఖాళీ చేసి వెళ్ళకు మిత్రమా అంటూ మనసు పెట్టే మూగ రోదన ఎవరికి తెలుసు, ఒక్క నా మనసుకు తప్ప. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.